కేంద్రంలో 2019 నుంచి 24 దాకా అసలు ఏపీ ఉందన్న పరిస్థితే ఎవరికీ గుర్తులేదు. అయితే ఇలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 1995 రిపీట్ అవబోతుంది అని చెప్పేసి ఏదైతే ఆ మాటలు అన్నారో అది నిజంగా సుస్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు కేంద్రం స్థాయిలో ఢిల్లీలో ప్రచారానికి వెళ్తున్నటువంటి యొక్క చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ ఎట్లా ఉంది ఏంటి అనే దానిపై మనతో పాటు జనసేన అధికార ప్రతినిధి కుసుంపూడి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఏపీని అసలు పట్టించుకున్నటువంటి పరిస్థితి కేంద్రం లాస్ట్ 5 ఏళ్ళు మాత్రం పూర్తిగా 20 ఏళ్ళ వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్లో వచ్చిన 7 నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు మార్క్ అనేది ఎలా ఉందనేది ఇప్పుడు కేంద్రం ఢిల్లీ స్థాయిలో ప్రచారం అనేది మనకు అర్థమవుతుంది. సో ఉత్తి పుణ్యానికి ఎవరైతే అంత స్థాయి దాకా తీసుకెళ్ళి ప్రచారం చేయించారు, మొత్తానికి బాబు గారు మార్క్ ఏంటి అంటే ఏం చెప్తారు?
జగన్ గారు, మనం ఎన్ని మాట్లాడుకున్నా రాజకీయాల్లో ఒక సామెత ఉంటుంది, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు అని. అదే సందర్భంలో పరిస్థితుల ప్రభావం ఎక్కువగా రాజకీయాల్లో ఎక్కువ ఉంటుంది. ఆ పరిస్థితులు కల్పిస్తాయి. పొత్తులు కావచ్చు, లేకపోతే అధికారంలో ఉండాలా ఉండకూడదా అవన్నీ కూడా పరిస్థితులే నిర్ణయిస్తాయి. నాయకుల చేతిలో ఏం ఉండదు. చంద్రబాబు గారి గురించి మాట్లాడుకుంటే తెలుగు రాజకీయాలకు సంబంధించి ఒక ఐకాన్ అతను. ఎందుకంటే 140 కోట్ల జనాభాలో నాకు తెలిసి ఒక 60-70 కోట్ల మంది తెలిసిన తెలుగు వ్యక్తి చంద్రబాబు గారు. ఎందుకంటే ఒక మార్క్ రాజకీయాలు అతను చేశారు. దాదాపు 4 దశాబ్దాల అతని రాజకీయ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో రకాలైనటువంటి రాజకీయమైనటువంటి అనేక పరిస్థితులన్నీ ఆయన అనుభవించాడు. ఆయన చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడున్న సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఇండియాలో ఆయన కూడా కొంచెం మొదట 4-5 స్థానాల్లో ఉంటాడు. ఆయన ప్రస్తుత ప్రధానమంత్రి గారి కంటే కూడా సీనియర్ రాజకీయ నాయకుడు ఈయన. నేనేమంటున్నానంటే అండి, అటువంటి వ్యక్తి యొక్క సేవలు ఏ విధంగా ఉపయోగించుకోవాలన్నది కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారికి బాగా తెలుసు. సరే, ఈరోజు ఢిల్లీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి అక్కడ తెలుగువారి ప్రభావం దాదాపు 6-7 లక్షల మంది ఓటర్లు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పిలుస్తారు. అందులోని ఈ రోజున ఎన్డీఏ గవర్నమెంట్లో సెకండ్ హైయెస్ట్ సీట్స్ ఉన్నటువంటి పార్టీ, ఎన్డీఏ గవర్నమెంట్లోనే సెకండ్ హైయెస్ట్ సీట్స్ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. దాని తర్వాత థర్డ్ ప్లస్ జేడీయూ వస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రాముఖ్యత ఏంటన్నది నరేంద్ర మోదీ గారు ఆయనకి బాగా అర్థమైంది. ఎందుకంటే మనం ఎన్ని మాట్లాడుకున్నా bjp కి అత్యంత బలమైన రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్. వాళ్ళకి ఓటింగ్ పరంగా ఇక్కడ శాతం తక్కువ ఉండొచ్చు, కానీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్ళు సపోర్ట్ చేసేటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దాంట్లో ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు మీరు ముందు మాటలో అన్నారు, 2019-24 మధ్యన అసలు ఆంధ్రప్రదేశ్ గురించి పట్టించుకునే పరిస్థితులు లేవు అని. వాస్తవం అది. ఎందుకంటే కనీసం రాజకీయంగా కావచ్చు, ఏ విధంగా అయినా కానీ మా రాష్ట్రానికి ఇది కావాలని అని చెప్పి అడిగే నోరు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా ఏం చెప్పేవాడండి ఆయన, వానికి సంబంధించినటువంటి కేసుల గురించి వాటి గురించి మాట్లాడుకున్నప్పుడు తప్ప ఆంధ్రప్రదేశ్ ఏంటి, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పరిస్థితులు ఏంటి, విభజన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ఏ స్థితిలో ఉంది, ఇప్పుడు ఎటువంటి నిధులు కావాలి అడిగిన దాఖలాలు లేవు. ఆయన పదే పదే ఢిల్లీ వెళ్ళినప్పుడు మీరు చాలా గమనించండి, మన మోదీ గారినో లేకపోతే అమిత్ షా గారినో ఎవరినో ఒకరు కలవడం, బయటకు రావడం, ఓ లెటర్లు ఇచ్చేసేవారు. ఆ లెటర్లో మ్యాటర్ ఒకటే, పోలవరం గురించి నిధులు అడిగాము, లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి అడిగాము, మా రాష్ట్రానికి సంబంధించిన నిధులు విభజన హామీల గురించి నెరవేర్చమని అడిగాం అనేటువంటి మ్యాటర్ ఉంటుంది. డేట్లు మారుతూ ఉంటాయి.
డేట్లు మారుతాయి. అవును అవును.
ఎప్పుడు బయటకు వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా చూడండి, ప్రధానమంత్రి గారిని కానీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారిని కానీ, కేంద్ర హోంశాఖ మంత్రి గారిని కానీ కలిసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మేము మంత్రి గారిని ఇలా కలిసాం, ప్రెస్ మీట్ పెట్టి మేము ఇది కలిసాం, మేము ఇది అడిగాం, కేంద్రం సానుకూలంగా స్పందించింది.
ప్రెస్ మీట్ ఉంటుంది.
ఇలా స్పందించినా డైలాగ్ ఏమొస్తుంది, కేంద్రం సానుకూలంగా స్పందించిందని ఏదో మాట చెప్పేవారు.
అవును
ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు. అక్కడ లోపల హాల్లోనేమో అరగంట కూర్చుంటాడు, లోపలికి వెళ్ళిన తర్వాత ఆయనతో మాట్లాడేది ఒక 5 నిమిషాలు మాట్లాడతాడు, బయటకు వచ్చిన తర్వాత ఇది చిన్న చిందంతా వెళ్ళిపోతాడు అంతే తప్ప ఎందుకు వచ్చాము ఏం మాట్లాడేవాడు లేదు.
అవును.
మళ్ళీ ఆ పార్టీ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తుంది, ఆ ప్రెస్ నోట్ మీద ఆయన సంతకం కూడా ఉండదు, అది వేరే విషయం. అంటే ఆంధ్రప్రదేశ్ విషయంలో మనం మాట్లాడినా మాట్లాడకపోయినా, వాళ్ళు అడిగినా అడగకపోయినా మనం పట్టించుకోవసరం లేదు అనేటువంటి నిర్లక్ష్య ధోరణి గతంలో వచ్చింది. అది మన నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులే ఆంధ్రప్రదేశ్కి శాపాలు. ఎక్కడ అతనికి ఉన్నటువంటి కేసుల విషయం వలన కేంద్రాన్ని నిలదీసి అడిగే పరిస్థితి లేదు, నిలదీయక్కర్లేదు, కనీసం రిక్వెస్ట్ కూడా చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విభజన హామీలు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి. ఎందుకు? ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఆయన అక్రమాస్తులు ఆయనకు అడ్డు, అందుకని పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడలేడు, కేంద్రంలోకి వచ్చేటప్పుడు ప్రధానమంత్రితో మాట్లాడలేని పరిస్థితి. ఆ పరిస్థితి ఇప్పుడు మారింది జగన్ గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క అవసరం ఏంటన్నది కేంద్రంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్కి బాగా అర్థమైంది. అందుకనే మీరు గమనించండి చాలా జాగ్రత్తగా, 7 నెలలు పూర్తి 8 నెలల్లో మనం నడుస్తున్నాం. ఈ అతి కొద్ది సమయంలోనే ఆంధ్రప్రదేశ్ వైపు ప్రత్యేకమైన దృష్టి సారించింది కేంద్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం కావాలి, ఆ రాష్ట్ర అభివృద్ధికి ఏం కావాలన్న దాని మీద అడిగిన వెంటనే, ఇప్పుడు కనీసం 100 రూపాయలు అడిగితే ఒక 50 రూపాయలు ఇస్తుంది కదా, ఆ అడిగి ఒడుపుగా సాధించుకునే విధానం చంద్రబాబు గారి దగ్గర ఉంది.
అవును
మధ్యలో ఎలాగా ఎటువంటి చిన్న ఇష్యూస్ వచ్చినా లేకపోతే ఏ విధంగా కావాలన్నా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిగా. అంటే నేను అంటుంది ఇటువంటి డబుల్ ఇంజిన్ సర్కారు ఈరోజు ఉంది కాబట్టి, అదేవిధంగా తెలుగువారి మీద ప్రభావం చంద్రబాబు గారి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఆయన డెవలప్మెంట్కి మార్కు చంద్రబాబు గారు అంటే. కాబట్టి అతని మాట ఖచ్చితంగా ఢిల్లీలో స్థిరపడినటువంటి తెలుగువారు అర్థం చేసుకుంటారు కాబట్టి, గౌరవిస్తారు కాబట్టి అతన్ని కూడా ప్రచారానికి తీసుకెళ్ళడం జరిగింది. రేపే ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఏ రిజల్ట్ ఎలా ఉంటుందో పక్కన పెడదాం.
అవును.
నేను ఏమంటున్నానంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయ వాతావరణం కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ విషయం చూసుకున్నా కూడా కేంద్రానికి చాలా ఇంపార్టెంట్. ఈరోజు సెంట్రల్లోనే చాలా ఇంపార్టెంట్ స్టేట్ ఇలా ఆంధ్రప్రదేశ్ అయింది. గతంలో ఎంత వెనుకబాటుకు గురైందో, ఎంత నిర్లక్ష్యానికి గురైందో, అక్కడి నుంచి ఆ ప్లేస్ నుంచి ఈరోజు ఫస్ట్ ప్లేస్లో ఉంది.
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి చూడాలి, ఆంధ్రప్రదేశ్కి చూడాలి. మీరు బడ్జెట్లో చాలామంది ఏమన్నారు, ఆంధ్రప్రదేశ్ పేరు లేదు, ఆంధ్రప్రదేశ్ పేరు ఇవ్వలేదు, అదని ఇదని మాట్లాడారు. మనకి బడ్జెట్లో పెట్టకపోయినా కూడా మనం సాధించుకోవాల్సిన సాధించుకుంటున్నాం.
అవును అవును
అది నాయకత్వం అంటే. మనకి పోలవరం చూడండి, amaravati చూడండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ చూడండి, ఏదైనా కూడా మనకి ఒడుపుగా సాధించుకునేటువంటి తత్వం ఇక్కడ ఉంది అంటుంది. అందుకనే మీరు అన్నట్టుగా చంద్రబాబు గారు అనేటువంటి ప్రాధాన్యత ఏంటన్నది ఈరోజు కేంద్రంలో తెలిసింది. గతంలో 1995లో ఏ విధంగా ఉందో ఈరోజు 2025 ఒక కాలచక్రం చూసారా, మధ్యలో ఎన్ని ఒడిదుడుకులు. అసలు కొన్ని కొన్ని సందర్భాలు అయితే చంద్రబాబు గారు మళ్ళీ రాడు, ఆ పార్టీ రాదు అనేటువంటి ప్రచారాలు, అదేవిధంగా తెలుగుదేశాన్ని జనసేనని ఎటువంటి పరిస్థితుల్లో కలవకుండా చేసేటువంటి కుట్రలో చంద్రబాబు గారినేమో మీరు ఇప్పుడు ఒంటరిగా వెళ్ళారు, ఒంటరిగా వెళ్తే మీరు గెలవలేరు అనేటువంటి ఆయన మీద నింద, జనసేన పార్టీనేమో మీకు 175 స్థానాల్లో అసలు అభ్యర్థులు లేరు అని చెప్పేసి అని, సింహం సింగిల్ అని రకరకాలుగా ఏంటి మానసికంగా శారీరకంగా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. ఈరోజు రాష్ట్రం గురించి చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రాష్ట్రం గురించి ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గారు, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గారు. bjp కి కూడా ఇక్కడ ఓట్ బ్యాంక్తో సంబంధం లేకుండా bjp అవసరం. bjp అంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వంలో భాగం కాబట్టి అవసరం ఉంది కాబట్టి మనకి ఖచ్చితంగా ఈ మూడు కలిస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న విషయంలో కలిశారు, గెలిచారు. నేను అంటుంది ఖచ్చితంగా ఇది కొనసాగాలి, ఈ పరంపర. నేను ఏమంటున్నానంటే ఈ పరంపర కొనసాగాలి. కొనసాగితే చంద్రబాబు గారికో లేకపోతే పవన్ కళ్యాణ్ గారికో లాభం అని కాదండి, రాష్ట్రానికి లాభం.
అవును అవును
ఎప్పుడైతే డబుల్ ఇంజిన్ సర్కార్ ఉందో ఖచ్చితంగా రాష్ట్రానికి లాభం. ఈరోజు కాకపోతే రేపైనా మనం నిధులు సంపాదించుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆర్థికంగా ఆదాయం వచ్చేటువంటి రాజధాని లేదు, కేవలం వనరులు ఉన్నాయి. ఇటువంటి హైదరాబాద్ లాంటి సిటీ మనకు లేదు. ఇప్పుడు మాట్లాడితే తెలంగాణ వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక అవకాశం హైదరాబాద్. వాళ్ళకి ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయంతో వాళ్ళు ఎన్నైనా చేయగలరు. అటువంటి ఆదాయం ఇచ్చే నగరం మనకు లేదు. వైజాగ్ ఉందిలేండి మనకి కాదంటలే, కానీ ఇటువంటి నగరం కాకుండా పోయింది. నేను అంటే ఒక రాజధాని నగరంగా ఇప్పుడు amaravati ని తీర్చిదిద్దుకుంటున్నాం, పోలవరాన్ని కంప్లీట్ చేసే పరిస్థితులు జరుగుతున్నాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని పోరాటంతో సాధించుకున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మళ్ళీ నిలబెట్టుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలందరినీ ఆహ్వానించుకుంటున్నాం, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాలో అన్నీ నెరవేర్చుకుంటున్నాం. అంటే నేను అంటుంది ఈ పరంపర చక్కగా కొనసాగితే, ఈ సయోధ్య కరెక్ట్గా కొనసాగితే రాష్ట్రానికి లాభం.
అవును అవును
నేను పదే పదే అంటున్నాను, అది నాయకులకు లాభం కాదు, రాష్ట్రానికి లాభం. రాజకీయంగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా సరే, ప్రజల గురించి ప్రేమతో ఆలోచించే వాళ్ళు ఎవరైనా సరే అది ఆలోచిస్తారు. అంతేగాని ఎన్ని వచ్చినా సరే ఈ రోజుకి వాళ్ళ పేపర్లో రాస్తున్నారండి, అలా ఏమీ రాలేదు, ఏం సాధించలేకపోయారు అని రాస్తారు. కానీ వాస్తవాలు గణాంకాల్లో అబద్ధాలు చెప్పవు కదా.
ఈరోజు జరుగుతుంది. ఖచ్చితంగా చంద్రబాబు గారి ప్రాధాన్యత, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ప్రాధాన్యత గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. అందుకనే సఖ్యతగా ముందుకెళ్ళడానికి ఏ విధంగా నిధులు ఇవ్వాలి, లేకపోతే ఏ విధంగా చంద్రబాబు గారిని రాజకీయంగా ఉపయోగించుకోవాలి, అన్ని రకాలుగా జరుగుతున్నాయి.
అయితే మనం గతంలో చూసుకుంటే 2019 నుంచి 24 లోపల ఎన్నో రకాల కుట్రలు అనేది వైసీపీ tdp మీద కావచ్చు, జనసేన మీద కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తల మీద కేసులు ఇవన్నీ పెట్టడం జరిగింది. కానీ ఊహించారా 2019 నుంచి 24 లోపల పూర్తిగా ప్రజాస్వామ్యం మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది ఏపీలో. నిజంగా మళ్ళీ ఇట్లా కూటమి ఏర్పడుతుందని, లేదా బాబు గారికి ఇంత మంచి ప్రాముఖ్యత వస్తుందని చెప్పి, లేదా పవన్ కళ్యాణ్ గారు వారధిలాగా నించొని నిజంగా కలుస్తుందని చెప్పి ఊహించారా ఆ రోజుల్లో?
నేను మనందరికంటే ముందుగా ఊహించింది ప్రజలు. ఎందుకంటే 2019 ఎన్నికలకు ముందు 2014-19 మధ్యన ఒక గాడిలో పడుతున్నటువంటి రాష్ట్రం విభజన తర్వాత అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి బయటకు వచ్చి నేను రాజ్యం తీసుకొస్తాను, లేకపోతే ఇటువంటి సంక్షేమం చేస్తానని చెప్పి చెప్పడం, ప్రజల్లో తిరగడం, ముద్దులు పెట్టుకోవడం అన్నీ చేసాడు కదా ఆయన. సరే, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కొంచెం జాలి ఎక్కువ, ఒక్క ఛాన్స్ అని అడుగుతున్నాడు కదా, ఏమో ఇతను తండ్రిలో ఏమైనా చేస్తాడా, లేకపోతే ఇంకా అంత మంచి మార్పులు తీసుకొస్తాడా, ఏదో నేను నమ్మకంతో ఒక్క ఛాన్స్ అని అడుగుతున్నాడు కదా, ఏసీలో కూర్చోవలసిన వ్యక్తి పాప రోడ్ల మీద తిరుగుతున్నాడని జాలిపడి ఒకసారి ఛాన్స్ ఇచ్చారు. అందులో అతను కలిసి వచ్చింది ఏంటి, అదే సమయంలో మన రాజశేఖర రెడ్డి గారి మరణం కూడా వీళ్ళకి కలిసి వచ్చింది. తర్వాత ఏమైంది, దానికి తోడు ఏమైంది, 2019 ఎన్నికలకు ముందేమో వివేకానంద రెడ్డి హత్య కూడా కలిసి వచ్చింది.
అవును
ఇది ఇన్ని రకాలుగా అతను చేసిన ప్రయత్నాలు నమ్మి ఒక్క ఛాన్స్ అన్నాడు కాబట్టి ఒక ఛాన్స్ ఇచ్చారు. ఛాన్స్ ఇచ్చిన సంవత్సరంలోనే వాళ్ళకి ప్రజలకు అర్థమైంది. ఏ రోజైతే మొట్టమొదటి మీటింగ్ కలెక్టర్ సమావేశం ప్రజావేదికలో పెట్టాడో అదే ప్రజావేదికని కూల్చేయడంతో ప్రజలకు అర్థం ఇదేంటి డిస్ట్రక్షన్ అని. దాన్ని పడగొట్టేయడం ఎందుకు, దాన్ని ఏదో రకంగా ఉపయోగించుకోవచ్చు కదా, ప్రజల సొమ్ముతో కట్టింది కదా, అంటే ఇతని ఆలోచన విధానం ఎలా ఉందా అనేది అప్పుడు స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత ఏదైతే విద్యుత్ ఒప్పందాలు రద్దు చేయడం, సరైనటువంటి బిల్డింగ్ వర్కర్స్ గురించి వాళ్ళ బిల్డింగ్ వర్కర్స్ గురించి ఆలోచించకుండా నూతన ఇసుక విధానాన్ని తీసుకొచ్చి దాదాపు 50 మంది వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులు కల్పించడం, సరే వరదను కూడా సద్వినియోగం చేసుకోలేకపోవడం, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినటువంటి ప్రజాప్రతినిధులు కరోనా టైంలో ఒక్కడు కూడా తలుపు తీసి బయట రాలేదు.
రోజు కూలీలు. అవును అవును
ఇవన్నీ ప్రజలు గమనించారు. తర్వాత అర్థమైంది ఏంటంటే మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, సరే ఇప్పుడు ఏదో నడుస్తుంది, మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి ఆలోచించుకుంటుంటే బిడ్డలు ఎక్కడికక్కడ కూడా రాష్ట్రంలో యువత అయితే హైదరాబాదు, చెన్నై, బెంగళూరు లాంటి వలసలకు వెళ్ళిపోవడమే ఉపాధి గురించి తప్ప ఇక్కడ ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అవుతున్నాయి. ఇక్కడ రాష్ట్రానికి ఎవరో పెట్టుబడిదారుడు వచ్చేటువంటి పెట్టుబడి పెట్టే అవకాశాలు లేకుండా అయిపోయినాయి. కియా ఫ్యాక్టరీస్ ఓపెనింగ్ జరిగినప్పుడు ఘటన మీకు గుర్తుంది కదా, అతను ఎంత బెదిరించారో, దాని అనుబంధ సంస్థలన్నీ కూడా బయటకు వెళ్ళిపోయినాయి.
అవును
ఇవన్నీ గమనించారు ప్రజలు.
ఏమంటే మనం అనుకుంటాం కానీ రాజకీయాల్లో తిరుగుతున్నాం కాబట్టి మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, కానీ మనకంటే బాగా ఎక్కువగా ఆలోచిస్తారు ప్రజలు. ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో కూర్చోబెడతారు. ఏముంది సార్ ఇది జగన్ గారు, ఇది ఒక కాంట్రాక్టర్, 5 సంవత్సరాలకు చేయమని కాంట్రాక్ట్ ఇస్తారు. మనం అద్భుతంగా చేస్తే, మంచిగా చేస్తే కాంట్రాక్ట్ రెన్యూల్ అవుతుంది, లేకపోతే తీసి పక్కన ఆడేస్తారు ఎవరైనా అంతే. ఆ విధంగా ప్రజలు గమనించారు కాబట్టి 2019-24 మధ్య జరిగినటువంటి విధ్వంసాన్ని, అందులో గ్రామాల్లో ఉన్న ప్రజలు ఎక్కడైతే ఒక ప్రైవేట్ పోలీస్ స్టేషన్ కింద ఏర్పడిపోయి ఎక్కడెక్కడ భూదోపిడీ, అన్ని చోట్ల భూదోపిడీ, అది దేవాదాయ భూములా లేకపోతే ప్రభుత్వ భూములా అది ఇదని లేకుండా ఏ విధంగా చేశారో, రెవెన్యూ వ్యవస్థని సర్వనాశనం చేశారో, అదేవిధంగా 50 ఏళ్ళకు ఒక గూఢచార వ్యవస్థ కింద వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని సేకరించుకోవడం, ఇవన్నీ చూశారు. ఎందుకంటే సంక్షేమం లేకపోతే ఇంకోటి ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో స్టార్ట్ అవ్వలేదు కదా. ఆయన చెప్తాడు, ఆయన వచ్చిన తర్వాతే సంక్షేమం మొదలైనట్టుగా, అంతకుముందు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసలు 3 పూట్ల భోజనమే చేయనట్టుగా, ఈయన వచ్చిన తర్వాత భోజనం చేస్తున్నట్టుగా ఎన్నో చెప్పుకొచ్చాడు.
అవును అవును
ఎన్ని వచ్చి బట్టలు నొక్కి వేసేసానంటాం, అవి పడకపోవడం. అదే సందర్భంలో అన్నింటికంటే ముఖ్యంగానండి అసెంబ్లీలో కావచ్చు, లేకపోతే బయటకు వచ్చి బహిరంగ సభలో కావచ్చు, మాట్లాడే తీరు, వాళ్ళ భాష ప్రజలు గమనించారు. అసహించుకునేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అసెంబ్లీలో ఎటువంటి భాష మాట్లాడారండి వాళ్ళు. చంద్రబాబు గారు లాంటి వ్యక్తి బయటకు వచ్చి కళ్ళ నీళ్ళు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది? పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ వస్తే బోర్డర్లో ఆయన ఆపేయడం, ఆయన రోడ్డు పైన పడుకునేటువంటి పరిస్థితులు కల్పించడం, ఆయన వైజాగ్ వస్తే వైజాగ్ హోటల్ నుంచి బయటకు రాకుండా అటువంటి నిర్బంధం చేయడం, ఇవన్నీ చూశారు కదా ప్రజలు.
అవును అవును
అటువంటి వ్యక్తులకే సరైనటువంటి విధానం జరగలేదు, ఇబ్బంది కలిగింది. సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఎవరైతే గత ప్రభుత్వాన్ని నమ్ముకున్నారో ఆ దళిత సామాజిక వర్గం డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి డ్రైవర్ సుబ్రహ్మణ్యం వరకు ఎటువంటి అరాచకం చేశారండి వాళ్ళ మీద. ఇసుక ట్రాక్టర్లు దొంగిలిస్తున్నారు, రాత్రి రాత్రి రవాణా అయిపోతున్నాయని చెప్పేసి ఒక వ్యక్తి మాట్లాడితే ఆ దళిత యువకుని తీసుకెళ్లి శిరోముండనం చేశారే. ఒక దళిత డ్రైవర్ని తీసుకెళ్ళి పార్టీలు చేసిన వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకున్నారే. ఇవన్నీ అంటే ఒక వర్గం, ఈ వర్గం, ఆ వర్గం అని కాకుండా అన్ని వర్గాలు కూడా చాలా నిరుత్సాహంతో పొరపాటున వేసాం ఓటు, అటువంటి తప్పు చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో అప్పుడు వచ్చారు కాబట్టి ఇంత భారీ తీర్పు, 150 సీట్లు ఇచ్చిన వ్యక్తిని తీసుకొచ్చి 11 సీట్లు కుదించారు అంటే ప్రజల్లో వచ్చినటువంటి చైతన్యం అది. దాన్ని ఒడుపుగా పట్టుకున్నారు కూటమి నాయకులు, ప్రజల నాడిని గుర్తించారు. ఖచ్చితంగా మనం ఇండివిజువల్గా ఎవరికి వెళ్ళినా మాకు అధికారం వచ్చేస్తుంది అనేటువంటి భావనలు అందరికీ ఉంటాయి. కానీ మనందరం కలిసి వెళ్తేనే రాష్ట్రానికి ఉపయోగం. మళ్ళీ మనం మొక్క చెక్కల కింద అవ్వకూడదు, మళ్ళీ ఆ దుర్మార్గుడి చేతుల్లో అధికారం ఇవ్వకూడదు, ఎటువంటి అవకాశం తీసుకోకూడదు అనేటువంటి గొప్ప ప్రయత్నం చేశారు. దానికి హై సక్సెస్ఫుల్ అయ్యారు. ఏంటంటే ఖచ్చితంగా ఇది ప్రజల్లో వచ్చిన చైతన్యం తప్ప మరొకటి కాదు.
అవును అవును. సో చూద్దాం సార్, ఖచ్చితంగా ఈరోజు నిజంగా ఏపీ ఒక రాక్షస పాలన నుంచి బయటపడిందని చెప్పుకోవాలి. సో అందుకే మనకి ఇప్పుడు ఇంత స్థాయిలో కేంద్ర స్థాయిలో కూడా గుర్తింపు. సో చూద్దాం సార్ ఏం జరగబోతుంది. నమస్తే.
నమస్తే.